హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, 60 ఏళ్లు పైబడిన వారికి సీనియర్ సిటిజన్లకు మరొక 3 కొత్త సేవలు, ఆర్బీఐ కీలక మార్గదర్శకాలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. సీనియర్ సిటిజన్లు మన సమాజానికి వెన్నుముక మరియు వారి సౌకర్యం, గౌరవం మరియు ఆర్థిక భద్రతను నిర్ధారించడం ప్రభుత్వానికి మరియు బ్యాంకింగ్ నియంత్రణ సంస్థలకు అత్యంత ప్రాధాన్యతగా మారింది. వృద్ధ పౌరులకు ఒక పెద్ద ఉపశమనంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2026 నుండి అమల్లోకి వచ్చే 60 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లకు 3 ముఖ్యమైన బ్యాంకింగ్ సౌకర్యాలను తప్పనిసరిగా చేస్తూ కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మార్పులు వృద్ధ కస్టమర్లకు ఎదుర్కొంటున్న సాధారణ సమస్యలను పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. అవి దీర్ఘకాలం వేచి ఉండడం, శాఖలను సందర్శించడంలో ఇబ్బంది మరియు మెచ్యూరిటీ చెల్లింపులను అందుకోవడంలో జాప్యం. భారతదేశం అంతటా ఉన్న అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ బ్యాంకులు ఈ సౌకర్యాలను అమలు చేయాలి. బ్యాంక్ శాఖ సీనియర్ సిటిజన్ల కోసం ఒక ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయడాన్ని ఆర్బీఐ తప్పనిసరి చేసింది. సాధారణ క్యూలలో వేచి ఉండాల్సిన అవసరం లేదు. 60 అంతకంటే ఎక్కువ వయసు గల కస్టమర్లకు ప్రాధాన్యత సేవ, కౌంటర్ దగ్గర సీటింగ్ అమరిక, తాగునీరు సౌకర్యం కోసం ఫ్యాన్ లేదా ఎయిర్ కండిషనర్స్. SBI, ICICI bank మరియు ఇతర ప్రముఖ బ్యాంకుల వంటి అనేక బ్యాంకులు ఇప్పటికే ఈ కౌంటర్లను ప్రారంభించాయి మరియు ఆర్బీఐ దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకులకు ఈ సదుపాయాన్ని అమలు చేయాలని ఆదేశించింది. ఈ చర్య వృద్ధ కస్టమర్లకు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి శారీరక ఒత్తిడిని గణనీయంగా తగ్గిస్తుంది మరియు సమయాన్ని ఆదా చేస్తుంది. అన్ని డిపాజిట్లపై కనీసం అదనపు వడ్డీ 0.70%కి పెరిగింది. ఎఫ్డీలు, ఆర్డీలు మరియు టర్మ్ డిపాజిట్లకు వర్తిస్తుంది. ప్రస్తుత వడ్డీ రేట్లు సీనియర్ సిటిజన్లు ఎస్బీఐ 400 రోజుల ఎఫ్డీపై 7.60%, హెచ్డిఎఫ్సి బ్యాంక్ 7.50% వరకు, ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ 8.70% వరకు. మరో ముఖ్యమైన మార్పు ఎఫ్డీ మెచ్యూరిటీ చెల్లింపులకు సంబంధించి. ఎఫ్డీ పరిపక్వత మొత్తాలను పరిపక్వత చెందిన 24 గంటలలోపు క్రెడిట్ చేయాలని ఆర్బీఐ బ్యాంకులను ఆదేశించింది. బ్యాంక్ చెల్లింపును ఆలస్యం చేస్తే బ్యాంకుపై జరిమానాలు విధించబడతాయి. దీనివల్ల సీనియర్ సిటిజన్ల పదే పదే ఫాలో అప్ లేకుండా తమ డబ్బును సకాలంలో పొందగలుగుతారు. బ్యాంక్ డిపాజిట్లతో పాటు సీనియర్ సిటిజన్లు సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. ఇది ప్రస్తుతం వీటిని అందిస్తుంది. 8.2% వడ్డీ త్రైమాసిక వడ్డీ చెల్లింపు, ప్రభుత్వం మద్దతు గల భద్రత. ఇది ఎస్సిఎస్ఎస్ను పదవీ విరమణ చేసిన వారికి సురక్షమైన మరియు అత్యంత విశ్వసనీయమైన ఆదాయ ఎంపికలో ఒకటిగా చేస్తుంది.
బహుశా అత్యంత విప్లవాత్మకమైన మార్పు డోర్ స్టెప్ బ్యాంకింగ్ సౌకర్యం. ఇది బ్యాంకు శాఖలకు సందర్శించడం కష్టంగా భావించే సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. చెక్ పుస్తకం డెలివరీ, పాస్బుక్ నవీకరణ, డిమాండ్ డ్రాఫ్ట్ సేవలు, నగదు డిపాజిట్ అండ్ ఉపసంహరణ వరకు, కేవైసీ డాక్యుమెంట్ సమర్పణ, జీవిత ధృవీకరణ పత్రం సమర్పణ 60 ఏళ్లు పైబడిన కస్టమర్లకు అందుబాటులో ఉంది. మొబైల్ నంబర్ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయబడి ఉండాలి. నివాసం బ్యాంక్ శాఖ నుండి 5 కిలోమీటర్ల లోపల ఉండాలి. సీనియర్ సిటిజన్లకు సేవా ఛార్జీలు లేవు. అభ్యర్థన నమోదు చేయబడిన తర్వాత బ్యాంక్ సిబ్బంది కస్టమర్ ఇంటికి వెళతారు. బ్యాంకింగ్ సురక్షితంగా, సులభంగా మరియు ఒత్తిడి లేకుండా చేస్తారు. ఆర్బీఐ సూచనల ప్రకారం ఈ సేవలు డిసెంబర్ 2025 నుండి అన్ని బ్యాంకుల్లో పూర్తిగా అందుబాటులో ఉంటాయి. ఒకసారి వారి బ్యాంక్ శాఖను సందర్శించండి. వారి వయసు, స్థితిని నమోదు చేయండి. వారి ఖాతాకు మొబైల్ నెంబర్ లింక్ చేయబడి ఉందని నిర్ధారించుకోండి. సీనియర్ సిటిజన్ల బ్యాంకింగ్ సౌకర్యాలు ఎందుకు ముఖ్యమైనవి? ఈ ఆర్బీఐ మార్గదర్శకాలు కేవలం సౌలభ్యం గురించి మాత్రమే కాదు, అవి సీనియర్ సిటిజన్ల ఆరోగ్య భద్రత మరియు ఆర్థిక స్వాతంత్రాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయి. ఈ మార్పులతో సీనియర్ సిటిజన్లు ఇకపై సాధారణ బ్యాంకింగ్ అవసరాల కోసం ఇతరులపై ఆధారపడవలసిన అవసరం లేదు. అధికారిక మార్గదర్శకత్వం కోసం సీనియర్ సిటిజన్లు ఆర్బీఐ హెల్ప్ లైన్ కాల్ చేయండి. ఆర్బీఐ అధికారిక సీనియర్ సిటిజన్స్ పేజీని సందర్శించండి. సీనియర్ సిటిజన్ల కోసం అయితే కనుక ఆర్బీఐ అయితే హెల్ప్ లైన్ నెంబరు అలాగే లింక్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ సేవలకు సంబంధించి వృద్ధ కస్టమర్లకు బ్యాంక్ సిబ్బంది కూడా మార్గనిర్దేశం చేయాలి. సీనియర్ సిటిజన్ల కోసం ఆర్బీఐ యొక్క కొత్త బ్యాంకింగ్ నియమాలు, నెట్ బ్యాంకింగ్ రూల్స్ సమ్మిళిత మరియు కరుణామయ బ్యాంకింగ్ వైపు ఒక ప్రధాన అడుగును సూచిస్తాయి. అంకితమైన కౌంటర్లు, అధిక వడ్డీ రేట్లు, వేగవంతమైన చెల్లింపులు మరియు ఇంటింటికి సేవలు కలిసి భారతదేశంలో వృద్ధుల జనాభాకు గౌరవప్రదమైన మరియు సురక్షితమైన బ్యాంకింగ్ అనుభవాన్ని అందిస్తాయి. ఆర్బీఐ అయితే కనుక 60 ఏళ్ళు, 60 ఏళ్ళకు పైబడిన సీనియర్ సిటిజన్లకు అలాగే వృద్ధులకు కూడా బ్యాంకింగ్ సౌకర్యాలు అయితే మరింత సులభతరం అయితే చేసిందండి. వాళ్ళకి క్యూ లైన్లో నుంచునే అవసరం లేకుండా కష్టపడి ఇబ్బంది పడే వాళ్ళకైతే ఇంటి వద్ద కూడా సేవలు అందించాలని కొన్ని కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.